మన సబ్స్క్రైబర్కి ఒక క్వశ్చన్ అయితే అడగాలనుకుంటున్నా. ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటో నాకు కూడా ఎగ్జాక్ట్గా తెలియదు. మీరు చెప్తే నేను కూడా తెలుసుకుంటాను. కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా పెట్టండి. ఇక్కడేమో ఒక ఆవు ఉంటుంది. ఆ ఆవుకి కాళ్ళకి మెడకి కలిపి ఒక తాడునైతే కట్టారు. దానికి రీజన్ ఏంటి అనేది మీరు చెప్తే వినాలనుకుంటున్నా. అలాగే ఇక్కడ చెప్పిన ఆన్సర్ కూడా ఒకసారి విని అది ఏంటో కరెక్టో కాదో మీరే చెప్పండి. అండ్ మీ సజెషన్స్ కూడా ఇవ్వండి, తెలుసుకుందాము.
దానికేం అట్లా కట్టినారు? ఓ అందుకా.
విన్నారు కదా, పొడవడానికి వస్తాయని దానికైతే అలా కడతారంట. మరి దానికి ఎగ్జాక్ట్ రీజన్ అదేనో కాదో మీరే చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే చాలామంది కూడా తెలుస్తుంది. నా కొడుకేమో ఇలా చెప్పాడు, మరి మీరేం చెప్తారో వినాలనుంది, కమెంట్లో పెట్టండి. అలాగే నా long journey series Bengaluru to Gooty వరకు బైక్ ట్రావెలింగ్ అయితే చేశాము. హైవేలో ట్రావెలింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను సిరీస్ అయితే అప్లోడ్ చేశాను, చూడండి.